ఈరోజు అంగన్వాడీ పాలతో పన్నీర్ తయారు చేద్దాం. అసలు వస్తుందా లేదా నాకు కూడా డౌట్ ఉంది. ఎందుకంటే ఈ పాలు కొంచెం ఉప్పగా, కొంచెం టేస్ట్ వేరేలాగా ఉంటాయి. నాకైతే అస్సలు నచ్చదు. తాగాలన్నా కూడా పెద్ద ఇంట్రెస్ట్ రాదు. ఎవ్రీ మంత్ అలా మిగిలిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి అయితే నేను తీసుకొని కూడా రాను, వాళ్ళకే ఇచ్చేస్తాను, నాకు వద్దు అని చెప్పేసి వచ్చేస్తా. బట్ ఈ రోజు మాత్రం నాకు ఎందుకో పన్నీర్ తయారు చేయాలనిపించింది. అందుకోసం నేను 1 లీటర్ పాలు తీసుకున్నాను. ఒక్కొక్క డబ్బా వచ్చి 1 లీటర్ ఉంటుంది. ఇది వరకు ప్యాకెట్లు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడేంటో డబ్బాలు ఇస్తున్నారు. యూట్యూబ్లో చూసినప్పుడు అంగన్వాడీ పాలతో చాలా వరకు బ్రేక్ అయిపోతుంది, సరిగా రావట్లేదు అన్నట్టు నేను వీడియోస్ చూసాను. సరే, ఎలాగో ఫ్రీగానే ఉన్నాను కదా, ఒకసారి ట్రై చేద్దాం, వస్తే వచ్చిందా లేకుంటే లేదు, పోతే ఒక డబ్బానే కదా. ఎలాగో ఎవ్రీ మంత్ 5 లీటర్స్ పాలు వేస్ట్ అయిపోతున్నాయి. ఇది చేయడం వల్ల 1 లీటర్ కదా పోయేది, ఒకసారి ట్రై చేద్దాము. కాకపోతే ఒక పావు గంట గ్యాస్ వేస్ట్ అవుతుందని ట్రై చేశాను. బట్ ట్రస్ట్ మీ, ఎంత బాగా వచ్చిందో. రియల్గా ఎలా అయితే పన్నీర్ మనకు వస్తుందో అలాగే ఉంటుంది. ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాం. నార్మల్గా పాలు మనం ఎలాగైతే మరగబెడతామో అలాగే మరగబెట్టేసుకొని ఒక నిమ్మ చెక్క నేను వేసాను. ఒకవేళ మీకు రాకపోతే కనుక మధ్య మధ్యలో మళ్ళీ పిండుతూ ఉండండి. నేను మొత్తం ఒకేసారి వేసాను, కానీ నాకు మాత్రం మొత్తం ఒకేసారి పోసినప్పుడే విరిగిపోయింది. దాన్ని ఇంకా మొత్తం ఒక 2 to 3 times బాగా వాష్ చేశాను. కొంచెం కలర్ వాటర్ మాత్రం వేరేలాగా వచ్చింది. ఇంకా బాగా బరువు కింద పెట్టాను. తర్వాత ఒక 1 అవర్ తర్వాత చూస్తే చూడండి ఎంత బాగుందో. చాలా తక్కువ పన్నీర్ వచ్చింది. 1 లీటర్ పాలకి ఇంతే వచ్చింది. అందుకే అనుకుంటా పన్నీర్ అంత కాస్ట్. ఒక 100 గ్రామ్స్ రావాలి అంటే ఒక 3 to 4 litres వరకు పాలు పడతాయి అనుకుంటా. కలర్ కొంచెం తక్కువ.